ఓం గురుభ్యో నమః. గం గణపతియే నమః. చిన్న కథ ఇది, మిత్ర ప్రేమ నీతి కథ. గంగా తీరాన ఒక గ్రామంలో జయప్రతాపులని జయ ప్రతాపులని ఇద్దరు క్షత్రియ కుమారులు ఉండేవారు. వారు పరిసితనం నుంచి కూడా అత్యంత స్నేహితులు. వారు యుక్త వయసు వచ్చే వరకు విద్యాభ్యాసం చేసి ఏ రాజు వద్దనైనా కొలువు చేసుకోవటానికి చెరొక వైపు వెళ్ళారు. వారిలో జయుడు అమరావతి నగరంలో విదర్భ దేశపు రాజు వద్ద కొలువు సంపాదించి తన శౌర్య విశ్వాసాల చేత తన ప్రభువును మెప్పించి పైకి వచ్చాడు. అదేవిధంగా ప్రతాపుడు ఉజ్జయిని నగరంలో మాళ్వదేశపు రాజు వద్ద కొలువులో ప్రవేశించి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నాడు. పన్నెండేళ్ల పాటు బాల్యమిత్రులు ఒకరినొకరు చూసుకోకుండానే కాలం జరిగిపోయింది. కానీ వారు ఒక్కనాడు కూడా ఒకరినొకరు మరవలేదు. అమరావతి నుంచి ఎవరైనా ఉజ్జయినికి పోతుంటే వారి వెంట జయుడు తన మిత్రునికి అపూర్వమైన వస్తువులు కానుకగా పంపేవాడు. అదేవిధంగా ఉజ్జయిని నుంచి అమరావతి వెళ్ళేవారి వెంట ప్రతాపుడు జయుడికి కానుకలు పంపుతూ ఉండేవాడు. కొంతకాలానికి జయునికి తన బాల్యమిత్రుణ్ణి కళ్ళారా చూడాలని తీవ్రమైన కోరిక కలిగింది. అతను రాజుగారి వద్ద సెలవు తీసుకుని బయలుదేరి అమరావతి నుంచి ఉజ్జయినికి వెళ్ళాడు. ప్రతాపుడి ఆనందానికి అవధులు లేవు. అతను జయుడికి సమస్తమైన సౌకర్య సౌఖ్యాలు అమర్చాడు. కానీ ప్రతాపుడి సత్కారాలన్నీ బూడిదలో పోసిన పన్నీరుగా మారినట్టు కనపడ్డాయి. ఆ రోజుకు ఆ రోజు గడుస్తున్న కొద్దీ జయుడు తిండి తినటము, నిద్రపోవటము మానేసి చిక్కి నీరసించసాగాడు. దీనికి కారణం కారణం ఏం ఏమంటే ప్రతాపుడి ఇంట జయుడికి ఒక చక్కని ఆడపిల్ల కనిపించింది. ఆమెను చూసినది మొదలు అతనికి ఆ పిల్ల ధ్యాస తప్ప మరొకటి లేకుండా పోయింది. ఏమిటిది జయ, ఎందుకిట్లా చిక్కిపోతున్నావు? నీ ఒంట్లో సరిగా లేదా? వైద్యుని పిలిపించనా అని ప్రతాపుడు తన మిత్రుణ్ణి ఆత్రంగా అడిగాడు. నీకన్నా నాకు ఆప్తులెవరున్నారు? నిజం చెప్పేస్తాను. నీ ఇంట ఒక అందగత్తెను చూశాను. ఆమెను పెళ్లాడాలని పెళ్లాడని పక్షంలో నేను చచ్చి తీరుతాను అన్నాడు జయుడు. ఆ పిల్ల పేరు మనోరమ. ఆమెకు తల్లిదండ్రులు లేరు, కానీ చాలా ఆస్తి కలది. మా ఇంటనే పెరుగుతుంది. నేను పెళ్లి చేసుకుందామనుకున్నాను. అయితే నువ్వు ఆమెను ఇంతగా ప్రేమిస్తున్నావు కనుక నువ్వే చేసుకో అంటూ ప్రతాపుడు జయుణ్ణి బలవంతాన ఒప్పించి మనోరమనిచ్చి పెళ్లి చేశాడు. మరికొద్ది రోజులకు జయుడు మనోరమతో సహా ఉజ్జయిని నుంచి అమరావతికి తిరిగి వెళ్ళాడు. కొద్ది కాలం గడిచింది. ఉజ్జయిని రాజు చనిపోయి యువరాజు సింహాసనం ఎక్కాడు. గిట్టని వాళ్ళు ప్రతాపుడి మీద చాడీలు చెప్పి అతనిని కొలువులో నుంచి తొలగించారు.
త్వరలోనే ప్రతాపుడు అతి బీద స్థితికి వచ్చాడు. అతనికి ఏమి చేయటానికి తోచలేదు. చుట్టుపక్కల అందరూ శత్రువులుగా మారిపోయారు. ఈ స్థితిలో తనకు జయుడు ఒక్కడే దిక్కనిపించి ప్రతాపుడు కట్టుబట్టలతో అమరావతి నగరానికి బయలుదేరి వెళ్ళాడు. అతను నగరం ప్రవేశించేసరికి బాగా చీకటి పడింది. ఈ చీకట్లో ఈ మాసిన బట్టలతో, వికృతాకారంతో, పెరిగిన గడ్డంతో వెళితే జయుడు నన్ను గుర్తిస్తాడో గుర్తించడో, ఈ రాత్రికి ఎక్కడైనా తలదాచుకుని రేపు ఉదయం అతన్ని చూస్తాను అనుకుని ఆ రాత్రి గడవడానికి ప్రతాపుడు ఒక శ్మశాన వైపు వెళ్ళాడు. అక్కడ అతను ఒక చోటు చూసుకొని ఒక చోటు చూసుకొని పడుకున్నాడు. కానీ నిద్ర పట్టలేదు. ఒక రాత్రివేళ అక్కడికి ఇద్దరు మనుషులు వచ్చారు. వారి సంభాషణ చూస్తుండగానే పొట్లాటగా పరిణమించింది. చివరకు ఒకడు బాకు తీసి రెండోవాణ్ణి పొడవబోయాడు. రెండోవాడు కూడా బాకు తీసి మొదటివాణ్ణి పొడిచాడు. బాకు దెబ్బతిన్న వాడు పెద్ద కేక పెట్టి పడిపోయాడు. పొడిచిన వాడు కంగారు పడి పరిగెత్తుకుంటూ ప్రతాపుడు పడుకున్న వైపుగా వెళ్ళిపోయాడు. ఇద్దరు వ్యక్తులు పోట్లాడటము, ఒకడు మరొకడిని పొడిచి పారిపోవటము మొదలైనవి ప్రతాపుడిలాగే ఆ అప అపరాత్రి వేళ మరికొందరు కూడా చూశారు. వాళ్ళు హంతకుడు పరిగెత్తిన దిక్కుగా పరుగున వచ్చి ప్రతాపుణ్ణి చూసి అతనే హంతకుడు అనుకుని అతన్ని పట్టుకొని కొత్వాలు వద్దకు తీసుకుపోయారు. కొత్వాలు ప్రతాపుణ్ణి తెల్లవార్లు ఖైదులో ఉంచి మరునాడు భటుల వెంట న్యాయస్థానానికి పంపాడు. ప్రతాపుణ్ణి వీధి వెంబడి తీసుకుపోతుండగా జయుడు చూసి గుర్తించి, ఏమిటిది, ఇతన్ని ఎక్కడికి తీసుకుపోతున్నారు అని భటులను అడిగాడు. నిన్న రాత్రి శ్మశానంలో ఈ మనిషి మరొక మనిషిని హత్య చేశాడు, విచారణకు తీసుకుపోతున్నాం అన్నారు భటులు. పిచ్చివాళ్లలారా పిచ్చివాళ్ళ లారా, శ్మశానంలో హత్య చేసిన వాణ్ణి నేను, ఇతన్ని విడిచి నన్ను పట్టుకుపోండి అన్నాడు జయుడు. ఇతనెవరో నాకు తెలియదు, శ్మశానంలో రాత్రి హత్య చేసింది నేనే, పదండి అన్నాడు ప్రతాపుడు. భటులకేమీ పాలుపోక ఇద్దరిని పట్టుకుని న్యాయస్థానానికి తీసుకుపోయారు. న్యాయాధికారి ఇద్దరిని విచారించి కూడా హంతకుడెవరో నిర్ణయించలేకపోయాడు. ఈ ఇద్దరిలో ఒకడు హంతకుడు, రెండవవాడు పిచ్చివాడు. ఎవరెవరో నిర్ణయించడం నా తరం కాదు, ఇద్దరినీ తీసుకుపోయి ఉరి వెయ్యండి అని ఆయన చివరకు తీర్పు చెప్పాడు. భటులు జయప్రతాపుల నిద్దరిని వైద్యస్థానానికి తీసుకుపోయి అక్కడికి చేరిన కొత్వాలుకి న్యాయాధికారి తీర్పు అందజేశారు. శిక్ష చూడడానికి అమరావతి పౌరులు చాలామంది గుమికూడారు. వారిలో అసలు హంతకుడు కూడా ఉన్నాడు. అధికారులు తనను పట్టుకోలేకపోగా ఇద్దరు నిర్దోషులను శిక్షిస్తుండడం చూసి హంతకుడికి మండిపోయింది. వాడు కొత్వాలు దగ్గరికి పోయి, మీ న్యాయం అఘోరించినట్టే ఉంది, అసలు హంతకుణ్ణి నేను, వీళ్ళిద్దరినీ విడిచిపెట్టి నన్ను శిక్షించండి అన్నాడు.
విచారణ చెయ్యని వాణ్ణి శిక్షించడానికి కొత్వాలుకు అధికారం లేదు. ముద్దాయిల సంఖ్య రెండు నుంచి మూడుకు పెరిగింది. కొత్వాలు ముగ్గురిని వెంటబెట్టుకుని మళ్ళీ న్యాయస్థానానికి వెళ్ళాడు. ఈ హత్యానేరం విచారణ చేసి శిక్ష విధించాను కదా అన్నాడు న్యాయాధికారి. ఇప్పుడు మరొక వ్యక్తి హంతకుడినంటూ వచ్చాడు. తమరు ముగ్గురిని కలిపి విచారించండి ప్రభు అన్నాడు కొత్వాలు. ఈసారి విచారణలో జయప్రతాపులు తాము హంతకులు కానట్టు ఒప్పుకున్నారు. నువ్వు హంతకుడవు కానప్పుడు అవునని ఎందుకన్నావు అని న్యాయాధికారి జయుణ్ణి అడిగాడు. అయ్యా, ఈ ప్రతాపుడు నా ప్రాణ స్నేహితుడు. నా కోసం తన సర్వస్వము ధారపోసినవాడు. అతన్ని భటులు హత్యానేరం పైన పట్టుకొని పోతుంటే అతను నిజంగా హంతకుడే అనుకొని అతన్ని తప్పించడానికి ఆ నేరం నా పైన వేసుకున్నాను అన్నాడు జయుడు. నీ మాటేమిటి అని న్యాయాధికారి ప్రతాపుణ్ణి అడిగాడు. నా మిత్రుడు తానే హంతకుణ్ణి అని అనేసరికి నమ్మి అతన్ని చ తప్పించడానికి హత్యానేరం నా పైన వేసుకున్నాను, అంతకంటే ఏమీ లేదు అన్నాడు ప్రతాపుడు. న్యాయాధికారి అసలు హంతకుడి వైపు తిరిగి, నీ మాటేమిటి? వాళ్ళిద్దరినీ ఉరి తీయబోయే వరకు నిజం చెప్పని వాడివి అప్పుడు మాత్రం ఎందుకు చెప్పావు అని అడిగాడు. అయ్యా, నా చేత త చచ్చినవాడు పాపి, ద్రోహి అయినా వాణ్ణి ఆత్మరక్షణార్థమై మాత్రమే చంపవలసి వచ్చింది. వాణ్ణి చంపినందుకు న్యాయంగా మీరు నన్ను సన్మానించవచ్చు, కానీ అలా చెయ్యరు, ఉరివేస్తారు. అందుకని నేను బయట పడలేను. కానీ నాకు బదులుగా ఇద్దరు మనుషులు ఏ పాపము ఎరగని వారు శిక్షింపబడుతుంటే నేను నరకానికి పోనా? అందుచేత నా నేరం బయటపెట్టాను. నేను బయటపడడానికి కారణం కొత్వాలు గారి సమర్థత కాదు, అసమర్థత అన్నాడు. న్యాయాధికారి దూరం ఆలోచించి ముగ్గురిని విడిచిపెడుతూ, నీవు హత్య చేసినప్పటికీ చాలా యోగ్యుడివిగా కనబడుతున్నావు. నిన్ను వదిలేసినందువల్ల ఇంకా హత్యలు జరగవని, నీకు మనుషుల ప్రాణాల పట్ల గౌరవం ఉన్నదని గుర్తించి నిన్ను కూడా విడిచిపెడుతున్నాను అన్నాడు న్యాయాధికారి. తరువాత ప్రతాపుడు విజయుడి దగ్గరే ఉండి అతని ద్వారా రాజుగారి కొలువులో నౌకరీ సంపాదించాడు. అప్పటి నుండి మిత్రులిద్దరూ ఒకరినొకరు జీవితాంతం ఎడబాయకుండా సుఖంగా జీవించారు. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.